హలో హాయ్ అండి, welcome to ISmart Little Bhavishya A to Z videos. మా భవిష్య ఇంత ముస్తాఫా ఎక్కడికి వెళ్తుందని అనుకుంటున్నారా? యా ఎగ్జాక్ట్లీ అండి, మేము వచ్చేసి బయటికి వెళ్తున్నాం. ఇది వచ్చేసి నా బర్త్డే రోజుదండి. సో మేము వచ్చేసి ట్రైన్ రెస్టారెంట్ నేమ్ వచ్చేసి ప్లాట్ఫామ్ 65 అండి. కూకట్పల్లిలో ఉంది. ఇంకా చాలా బ్రాంచెస్ ఉన్నాయండి సిటీలో. మేము వచ్చేసి కూకట్పల్లి బ్రాంచ్కి అయితే వెళ్ళామండి. అక్కడ ప్లాట్ఫామ్ 65 చాలా బాగుందండి. సేమ్ ట్రైన్లో తింటున్నట్టే. మనకు ఒక ట్రైన్ మనము ఊరికే వెళ్ళలేం కదండి, మనం ఇక్కడ సిటీలో ఉండే వాళ్ళము. సో లోకల్లో ఉండే వాళ్ళకి ట్రైన్ ఎక్కే అవసరం కూడా ఎక్కువ ఉండదు కదండి. సో అలాంటప్పుడు పిల్లలు ట్రైన్ అలా గుర్తు చేస్తారు కదా. అలాంటప్పుడు ఇలాంటి రెస్టారెంట్స్ మనకి తీసుకెళ్ళామనుకో వాళ్ళు కూడా అదే అట్మాస్ఫియర్ అనేది ఎంజాయ్ చేస్తారండి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో అసలు ఈ వీడియో అయితే చూడండి మీరు, ఓకేనా?
ఇక్కడ పెట్టేసి ఇట్లకి
Bhavishya, hi. Hi Bhavishya. Bhavishya, hi. What you are doing mama? See ya.
Hello.
Bhavishya,
ఇది అదే జూన్ ఆగస్ట్ 1 నుంచి చేంజ్ అని ఏంటి యాక్చువల్గా?
Bhavishya,
hello. చెప్పండి. ఏమైనా మెయిల్ ఇచ్చాడా? అది కంపల్సరీ మ్యాండేటరీ అట్నా? Smart only to seller only మ్యాండేటరీయా? మరి అది దాన్ని ఇప్పటికి కూడా స్మార్ట్ ఓన్లీ ఉన్నాయి కదండి.
నేను భవిష్య మాత్రం చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు. ఇది మా భవిష్య చాలా చాలా ఇష్టమైన రెస్టారెంట్ అండి. సో నా బర్త్డే అని మా హస్బెండ్ వచ్చేసి తీసుకెళ్లారు.
ఏదైనా ఎక్స్క్యూజ్ అయిపోవాలి.
సో నాకు ఫేవరెట్ ఫుడ్ అన్నీ తిన్నానండి.
Bhavishya, Bhavishya, hi.
చికెన్ బిర్యానీ అండ్ ఇంకా చాలా బాగుంటుందండి అక్కడ ఫుడ్. ట్రైన్ రెస్టారెంట్లో మేమైతే కూకట్పల్లిలో వెళ్ళాము.
Dance.
సో బయట ట్రైన్ రెస్టారెంట్స్లో ఎలా ఉంటాయో తెలియదు కానీ సో ఇక్కడైతే ఫుడ్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరు తినేలాగా ఉంటుంది ఫ్రెండ్స్. సో నాకు ఇష్టమైన అన్నీ ఆర్డర్ చేసుకున్నాను, చాలా బాగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్ ఫుడ్ అయితే. సో మీకోసం అంటూ ఈ ట్రైన్ రెస్టారెంట్ ఎలా ఉంటుంది చూసిన వాళ్ళైతే ఓకే, చూడని వాళ్ళకి కూడా ఎలా ఉంటుందో తెలియాలని ఈ వీడియో అంటూ షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో చూడండి భవిష్యత్ చూస్తున్నారు కదా వీడియోలో ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంది. మాకు వచ్చేసి నాగ్పూర్ అనే స్టేషన్ ఇచ్చారండి ట్రైన్ రెస్టారెంట్లో. సో చూడండి మా ఫుడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఫస్ట్ మేము ఆర్డర్ పెట్టుకున్నామండి చికెన్ బిర్యానీ అని, అది చికెన్ కబాబ్స్ అండ్ ఇంకా కూల్ డ్రింక్స్ చెప్పామండి. తర్వాత ఇంకా దాని తర్వాత స్టార్టర్స్ కూడా చెప్పుకున్నాము. సో ఇది అండి, వాళ్ళు వచ్చి సర్వ్ చేస్తారు. ఇలా ట్రైన్ రాగానే వాళ్ళు తీసుకున్నాక వాళ్ళు సర్వ్ చేస్తారు. ఆ ట్రైన్ రిటర్న్ పంపించేస్తారు. మా భవిష్య చూడండి ట్రైన్కి ఎలా బాయ్ చెప్తుందో. వాళ్ళ సంతోషమే మనకు అవసరం కదండి, వాళ్ళ సంతోషమే మన సంతోషం కదా. సో తనకి ఇష్టమైన రెస్టారెంట్ అని ఎక్కువ శాతం మేమైతే అక్కడికి వెళ్తామండి. చూడండి ఐస్ క్రీమ్ కూడా చాలా చాలా బాగున్నాయండి అక్కడ టేస్ట్. అక్కడ ఆ రోజు వచ్చి స్పెషల్ అంట అండి. సో అది చెప్పారు మాకు, ఒకేలా టేస్ట్ చేద్దామని అది ఆర్డర్ పెట్టుకున్నాము. అది వచ్చేసి కద్దు కీర్ ఇంకా ఏదో ఐస్ క్రీమ్ అని చెప్పారండి. సో ఈ వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe my channel. ఇలా కేక్ అయితే కట్ చేశాను ఫ్రెండ్స్.